పోయినాయి అనేది ఒకటి. నమస్కారం అండి.
హలో,
నమస్కారం అండి,
నమస్కారం అన్న.
చెప్పండి,
రైతు బంధు పడట్లేదన్నా.
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు ముందుగా?
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ అన్న, తుమ్కూరు గ్రామం, లక్ష్మయ్య.
ఏం పేరే? చెప్పండి, ఎన్ని ఎకరాలు పడలేదు రైతు బంధు?
2 ఎకరాల నర ఉంటదన్న, ఇంకా ఇంతవరకు పడలేదు.
17 తారీఖు రోజు పడతాయని చెప్పిండు మంత్రి. మళ్ళీ ఇప్పుడేమో 31 తారీఖు వరకు సమయం ఇవ్వండి అంటున్నాడు.
మరి 31 తారీఖు సార్ వరకు ఒక రోజు ఏమో కొనికి పడుతున్నాయి, ఒక రోజు ఒకరికి పడుతుంది. ఏంటి ప్రభుత్వం గాడిదలు చేస్తుర్రా, ఏం పని చేస్తుర్రా? ఒకరు కంటిన్యూ ఒకరికి వేసుకుంటూ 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 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇట్లా వేసుకుంటూ వేసుకుంటూ పోతే కూడా మళ్ళీ మనం అడగం కదన్నా, మీకు డిస్టర్బెన్స్ మాకు డిస్టర్బెన్స్.
మాకు డిస్టర్బెన్స్ ఏం లేదన్న, మీ గురించే పోట్లాడుతూ ఉన్నాం, ప్రజల కోసమే మాట్లాడుతూ ఉన్నాం.
రెండోటన్నా, ఇప్పుడు వాడు తీన్మార్ మల్లిగాడు రాత్రి ఏం మాట్లాడిండు, రైతు బంధు పడనల్లా చెప్తోటి కొడతా అన్నాడు.
నా కొంచెం
పాత చెప్తోటి కొడతా అంటాడు వాడు, పాత చెప్తోటి కొడతా అంటాడు.
అలా తిట్టకుండా మాట్లాడాను నన్ను, ఎందుకంటే
వస్తాడా? రావాలంటే వాడి ఇంటికాడికి రావాలా, లేక స్టూడియోలకు రావాలా అంటనా? అవన్నా పద్ధతి అదేనా? ఒకటిగా కాంగ్రెస్ జర దువ్వంగానే మోతేవారు అయిపోయిండు ఆడు.
నువ్వు చూడవా అన్న ఆయన వీడియోలు?
ఈడియో చూడలేను అన్న, తర్వాత నాకు యూట్యూబ్ లో వచ్చింది. అప్పుడే అప్పటి నుంచే ఈ నంబర్ తీసుకొని ఈ నంబర్కు కొడుతూనే ఉన్నా 2 రోజులు సంది.
జర మేము లేకుండే బయటకే ఉండే.
జర మీరు బిజీలో ఉన్నట్లున్నారు, అది కలుస్తలేదు. ఇప్పుడు కలిసింది, ఇప్పుడు చాలా సేపు కొట్టబట్టి కాదన్నా.
ఇంకొక
మీరు ఇద్దరికి సమాధానం చెప్పేటోళ్ళు, రైతులకైనా రాజకీయ నాయకులకైనా, ఈ రాజకీయ నాయకుడుగా కొట్లాడకూడదు, వీళ్ళు కొట్లాడుతున్నారు, వీళ్ళు దర్జనం చేస్తున్నారు, వీళ్ళు మంచిగా చేస్తున్నారు అని చెప్పేటి వరకు మీది ఉంటది. మీరు అనేది కాదు కదన్నా. వాడు కడవ కప్పుకున్నంత మాత్రాన వందల వందల కోట్లు దోసుకొని పోయిన లంచ కొడుకు ఇలా చెప్పులతో కొడతాడు రైతులను. రైతు అంటే అంత సులువుగానే వాడు అన్నానికి
కొంచెం
అవనా? ఇప్పుడు రైతు అంటే అంత సులువుగా పడ్డా? రైతు వండి ఏంది వండి తింటుండా వాడు?
వాళ్ళు ఏమంటా ఉన్నారు, కొంతమంది ఏమంటా ఉన్నారు అంటే బీఆర్ఎస్ నేతలు రెచ్చగొడితే దీన్ని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు అంటున్నారు.
అవన్నా ఇప్పుడు నేను రెచ్చగొట్టినాను అనుకో, నీవు ఆలోచన నీకు ఉంటది కదన్నా. ఇప్పుడు నీ ఆలోచన నీకు ఉంటది కదా, వాళ్ళు ఎవరో ఏమో అన్నారు, నేను ఎందుకు వాళ్ళని అనాలి అనేది ఉంటది కదా. మరి వాడు ఏమో అన్నం తింటలేడా వాడు? రైతుని అంటాడా వాడు? రైతు అంటే ఏంటన్నా? రైతు అంటే రాజానికి ఎన్నుముక్క.
రాజ్యానికి ఎన్నుముక్క అది. అది పంట వండి అన్ని రోజులు ఉపాసం. నాకు 53 ఏళ్ళు ఇప్పుడు నా వయసు. నేను గంజి నీళ్లు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే నీళ్లు దొరకక, ఎద్దులకు మేత దొరకక, మనుషులకు తిండి దొరకక అడ్డమైన గుంపులు పోయి దేశాలు పోయి బతికినామన్న నీళ్ళు గంజి తాగి. ఈ నా కొడుకుకి ఏడ తెలుసా అన్న? తెలుసా అది? ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, నీ కరెంట్ వస్తున్నది, హెచ్చ ఫ్యాన్ కింద వాడుకుంటున్నాం. ఎవరినో ముంచుతున్నాము, ఎవడో డెవలప్మెంట్ చేసిండు, ఎవడో ముంచుతున్నాం, తింటున్నాం. వాడు రెచ్చగొట్టిండంటే మనకి మండుతున్నది, వాడు రెచ్చగొడుతున్నాడు ఏమో, ఓపిక పట్టాలి కదన్నా వాడు ఇంతనన్నా
అవును,
ఓపిక పట్టుకోవాలి కదా. ఇప్పుడు మరి మనైతే ఇప్పుడు వాడు చిన్న పిల్లగాడు కాదు కదా, వానికి 40 చిల్లర లేవా వయసు? వాడు ఆయనకి అర్థం ఉండాలి కదా. మరి ఎన్ని రోజులు చంద్రబాబు చేసిండు, ఎంత పూర్తి కరెంట్ ఇచ్చిండు? రాజశేఖర రెడ్డి చేసిండు, ఎంత పూర్తి కరెంట్ ఇచ్చిండు? కిరణ్ కుమార్ రెడ్డి చేసిండు, ఎంత పూర్తి కరెంట్ ఇచ్చిండు? మరి వీడు వచ్చినాక కరెంట్ ఏమొచ్చింది, నీళ్ళు ఏమొస్తున్నాయి? ఇవి ఒకటి అర్థం చేసుకోవాలి. చేసుకొని నువ్వు సరే సరే మేము చెప్తాము అనే దానికాడ ఉంటది మీది. కానీ మాతో గొడవ పట్టుకుంటే మీకు రాదు, మీతో గొడవ పట్టుకుంటే మాకు రాదు.
అవును, రాదు రాదు.
వస్తుందా? ఆడ అనుకోవచ్చు పబ్లిక్ లే ఇట్లా రైతులు అంటే నప్పతటే ఉంటారని. అందరు నప్పతటే ఉంటారన్న. అందరూ ఒక్కసారి గప్పున లేస్తేనే ఏది అవ్వాలన్నా అదే అవుతుంది. పడలేవు. కొత్త కొత్త ప్రపంచం, కొత్త దాంట్లోకి వచ్చిన వీళ్ళు పడలేవు, పడతాయేమో అని ఒక మాట చెప్తే పోతుంది.
అవును.
రెండోటి, రేవంత్ రెడ్డి ఏమన్నాడు? మీరు ఎలా రుణమాఫీ అయినాయిగా, నేను కొట్లానే కేసీఆర్ తోటి, నేను ఇలా రుణమాఫీ అయినాయిగా, రేపు పోయి 2 లక్షలు తెచ్చుకొని నేను మాఫ్ చేస్తా అన్నాడు. ఇప్పుడు 50 రోజులు అయింది, 2 లక్షలకు మీకు ఎవడు కట్టాలి? రేవంత్ రెడ్డి కడతాడా? తీన్మార్ మల్లి గారు కడతాడా?
రైట్.
ఎవడు కట్టాలన్నా?
వాళ్ళు 100 రోజుల
ఇప్పుడు మనం కూడా గరీబులమే కదన్న రైతు అంటే.
100 రోజుల సమయం ఏదైతే ఉందో 100 రోజులలో పూర్తి చేస్తామంటున్నారు. చూడాలన్న మరి ఏం చేస్తారు, ఏం సంగతి అనేది.
ఏం చేస్తాడో అన్న, ఇక 100 రోజులు దాటితే ముసలైనా బయటికి వచ్చిండంటే ఎట్లయినా లేస్తుంది, కంప మళ్ళా లేస్తాడు ఎట్లా. కానీ వీళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, వింటున్నాం మనము, మీకు ఇబ్బంది అవుతున్నది, మాకు ఇబ్బంది అవుతున్నది, ఇక పడతాయి ఈగ పడతాయి ఈగ పడతాయి ఈగ పడతాయి ఈగ పడతాయి అని. కానీ కాదు, అది ఎప్పుడో జరుగుతుంది ఆయన.
మేము ప్రజల మధ్యలో వారధి కాదన్న, వాళ్ళకు తెలియని ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నాం అంతే.
అవునా? ఇప్పుడు 28 తారీఖు నాడు, నవంబర్ 28 తారీఖు నాడు నేను రైతు బంధు చేస్తా అంటే కంప్లైంట్ ఇచ్చింది ఎవడు? ఉత్తమ్ కుమారు, రేవంత్ రెడ్డి కదా కంప్లైంట్ ఇచ్చింది. ఆ రోజు ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు? ఆ పైసలు ఏం చేశారు? మీరు వచ్చినాక నేను ఉంట్రీ. ఇప్పుడు అవి ఆ పైసలు లేదే ఎవడన్నా నేస్తా అంటాడా?
లేదు లేదు,
పైసలు ఉంటే నేస్తా అంటాడు కదా.
అవును.
సరే, వాళ్ళు వేయలేరు, నువ్వేయనుంటివి. నువ్వు మళ్ళా దొంగ లేకలు 14 కోట్లు, 14,000 కోట్లు మళ్ళా తెచ్చుకుంటివి.
ఆర్బీఆర్ దగ్గర. అది మాకు తెలియదా? మేము చూడమా? మేము రోజు చూడ, మేము తెల్లారితే రాజకీయమే చూస్తామన్నా. కాకపోతే ఎవరికైనా ఆపద అవుతుంటదా అంట, అంటే వాడు చెప్తూ కొడతా అంటే నాకు ఈ కోపం వచ్చేది. కానీ వేరే వేరేది ఇంకా వాడు ఇంకా నెల కాదు, ఇంకా 2 నెలలకి వేయాలి.
అవును.
కాకపోతే అందరి మేము బతకలేం, మనం ఎట్లనో కిందకో మీదకో బతుకుతాం. మళ్ళీ అది నలుగురికి చేదైనామంటే ఏదైనా అవుతుంది, అయ్యేది అవుతుంది.
అవును.
ఇన్ని ఇవి 14 ఏళ్ళు ఎగిన వాళ్ళము ఒక 3-4 నెలలు ఎగలేమా? అది అవుతుంది, జరిగేది జరుగుతుంటది. కానీ వాడు అనడం చాలా రాంగ్ అన్నది.
Right right, thank you.